బిస్మిల్లా ఇర్రహమాన్ ఇర్రహీం. ఉపాధి వెతికే సమయం ఏది ఉత్తమమైనదో తెలుసుకుందాం హదీసుల ద్వారా. ఉపాధి ఎలా ఎత్తుక్కోవాలి, ఏ టైంలో ఎత్తుక్కోవాలి? ఉపాధిని పొందడానికి ధర్మసమ్మతమైన ఉపాధి కోసం ఉదయమే ఉదయం సమయమే బయలుదేరి వెళ్ళిపోండి. ఎందుకంటే ఉదయం సమయమే పనుల్లో శుభాలు సౌలభ్యాలు ఉన్నాయి అని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. ఇది తిబ్రానీ అనే గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. అంటే ఉపాధి పొందాలి అంటే ఫజర్ నమాజ్ తర్వాత బయలుదేరి ఉపాధి కోసం ప్రయత్నాలు చేయండి అని చెప్పడం జరిగింది. ఉదయమే మంచిది, అందులో శుభాలు ఉన్నాయి అని చెప్పడం జరిగింది. ఈ హదీసుల ద్వారా మనకు తెలుస్తుంది. కాబట్టి ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.